హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి తిరుపతి జిల్లాలో ఉన్నాము. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రగిరి దగ్గరికి వచ్చాము. ఇక్కడ శ్రీ మూలస్థాన ఎల్లమ్మ గుడికి అయితే మనం వచ్చాము. ఈరోజు వచ్చేసి శుక్రవారము. ఇక్కడ రావుకాల అభిషేకం చేస్తారు అమ్మవారికి. అభిషేకం చేసిన నీళ్లను చల్లుకుంటే ఏదైనా ఆరోగ్య సమస్యలున్నా కూడా అన్ని వెళ్ళిపోతాయంట. ఇంకా అయితే ఈరోజు మేము వచ్చేసరికి ఇక్కడ అభిషేకం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ గుడికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మందు తాగుతారు కదా, ఆల్కహాల్ సేవిస్తారు కదా, వాళ్ళు ఇక్కడ మాన్పించడానికి ఇక్కడ ఒక కంకణం అయితే కడతారనమాట. అది కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తారు కదా ఆ కంకణము. అక్కడ ఇక్కడ అన్ని షాపులు ఉంటాయి. ఈ కంకణానికి కావలసిన పూజకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. అదే విధంగా ప్రతి శుక్రవారం వచ్చేసింది ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుంది. ఈ అన్నదానం వచ్చేసింది భక్తులు ఇచ్చిన దాంతోనే అన్నదానం అనేది చేస్తారంట. అలాగే ఇక్కడ మంగళవారం కూడా ప్రత్యేక పూజలను కూడా నిర్వహిస్తారంట. ఇంకా ఈ గుడి యొక్క చరిత్ర అంతా కూడా నేను ఒక ఫుల్ వీడియో తీశాను. ఆ ఫుల్ వీడియో అనేది కింద ఉన్న రెడ్ మార్క్ మీద క్లిక్ చేసినట్లయితే ఫుల్ వీడియో చూస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye friends.